Hello friends, welcome to my channel. Friends, ఇవాళ ఏంటంటే నేను సంత నుంచి కూరగాయలు తెచ్చారు, ఇంకా అవైతే సర్దుతున్నాను. ఎలాగో సర్దుతున్నాను కదా అని చెప్పేసి చిన్న వీడియో అయితే తీసానండి. నేను ఎలా సర్దుకుంటాను అనేది అయితే చూపిద్దామని చెప్పేసి అయితే ఇంకా ఇక్కడైతే వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా అందరూ అలాగే సర్దుకుంటారులేండి ఆల్మోస్ట్. ఏంటంటే నేను ఎలా సర్దుకుంటాను అనేది ఊరినే చూపిద్దాంలే అన్నట్టు అయితే ఇంకా చిన్న వీడియో అయితే తీసాను అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే బీరకాయలు, బంగాళదుంపలు, క్యారెట్, అలాగే చిక్కుడుకాయలు, తోటకూర తీసుకొచ్చారు. ఏమంటే ఇంకా ఇంట్లో ఆల్రెడీ టమాటో, పచ్చిమిర్చి ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి, దోసకాయ ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి ఇంకా కొంచెమే తెప్పించుకున్నాను, ఎక్కువైతే తెప్పించుకోలేదనమాట. ఇంకా ఫస్ట్ అయితే వీటిలన్నింటినీ కూడా సపరేట్ చేసేసుకుంటున్నాను అనమాట. వీటిలన్నింటినీ సపరేట్ చేసేసుకుంటున్నాను. క్లీన్ చేసి అయితే ఏం పెట్టానండి ఫ్రిడ్జ్లో. నేను తెచ్చుకున్నవి నీట్గా ఒక పక్కకైతే నీట్గా అన్నీ కూడా సర్దుకొని పెట్టేస్తాను అనమాట. ఇంకా ఏంటంటే అలా మళ్ళీ అలా కుప్పలు కుప్పలుగా పోసేయకూడదు అనమాట. నీట్గా ఏరుకొని సర్దుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం మట్టి ఉంటుంది కదా, అలా పైన ఇంకా అలా తీసి సపరేట్గా పెట్టుకుంటే మట్టి ఏమన్నా ఉన్నా కూడా మనకి కిందకి దిగిపోతుంది కాబట్టి ఈ విధంగా అయితే పెట్టుకుంటాను. క్లీన్ చేసి వాష్ చేసి అయితే ఏం పెట్టానండి, ఇలా అయితే పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా కరోనా టైంలో అందరూ కూడా తెచ్చుకొని అప్పుడు అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకునే వాళ్ళం కదా. ఇంకా అప్పుడంటే ఇంకా తప్పక అలా పెట్టుకున్నామండి. క్లీన్ చేసి పెట్టుకుంటే వాటర్ వల్ల తడుస్తాయి కదా, ఇంకెక్కువ నిలవ ఉండవన్నమాట. ఇంకా బాగా మట్టిగా ఉన్నాయి అంటే ఏమన్నా తుడుచుకొని అలా పెట్టుకుంటాం, కానీ లేదు అంటే మామూలుగా ఇలా పెట్టేసుకుంటాం అనమాట. ఇంకా వీటికి ఏంటంటే నేను ఫ్రిడ్జ్కి సంబంధించిన స్టోరేజ్కి మొత్తానికి సంబంధించినవన్నీ కూడా నేను ఒక బాక్స్ పెట్టుకుని ఒక బాక్స్లో పెట్టుకుంటానండి. అక్కడ ఇక్కడ పెట్టేసి అటు ఇటు పడిపోతున్నాయి అని చెప్పేసి ఫ్రిడ్జ్కి సంబంధించినవన్నీ కూడా దీంట్లో పెట్టుకుంటాను అనమాట. కూరగాయలు పెట్టుకోవడానికి, అలాగే మనం క్లిప్స్ పెట్టుకుంటాం కదండి, ప్యాకెట్స్ ఏమైనా తెచ్చుకొని కొన్ని వాడుకొని అలా పెట్టేయం కదా, దానికి సీల్ వేసుకోవడానికి అన్నట్టుగా ఇలా క్లిప్స్ పెట్టేసుకుంటే టైట్గా అయిపోతుంది, మనకి గాలి వెళ్ళదు కాబట్టి ఫ్రెష్గా ఉంటుంది కదా ఏదైనా సరే. ఇంకా ఈ క్లిప్స్ అయితే పెట్టేసుకున్నాను దీంట్లో. అలాగే కవర్స్, ఇలాంటి కవర్స్ కూడా నేను ఉంచుకుంటానండి. ఏమన్నా పెట్టుకోవడానికి బాగుంటాయి కదా ఈ కవర్స్, పడే బుద్ధి కాదు, చాలా మందంగా బాగుంటాయి కదా ఈ కవర్స్ కూడా, అందుకని చెప్పేసి ఈ కవర్స్ కూడా పడేయను అసలుకి, కట్ చేసుకొని ఉంచుకుంటానమాట. అలాగే క్లీన్ చేసుకుంటాం కదండి వాటర్ అవి క్లీన్ చేసుకోవడానికి ఇలా ఉంటాయి కదా, ఇంకా ఇవి కూడా నేను కొన్ని అయితే వాడుకుంటున్నాను విడిగా, ఇంకా మిగతా ఏమంటే ఇలా బాక్స్లో పెట్టుకొని పెట్టేసుకుంటున్నాను అనమాట. అలాగే కూరగాయలు పెట్టుకోవడానికి కవర్స్ అనమాట. కూరగాయలు పెట్టుకోవడానికి అలాంటి బ్యాగ్స్ వాడతాను, జిప్ బ్యాగ్స్, అలాగే ఇలాంటి కవర్స్ కూడా వాడతాను. క్యారెట్, బీట్రూటు, ములక్కాడలు ఇలాంటి వాటికి ఏంటంటే ఆ బెజ్జాలు ఉన్నాయి కదండి, ఆ బ్యాగ్స్ అనేవి పనికిరావు అనమాట. వాటిలో పెట్టుకుంటే ఎండిపోతున్నాయి. అదే ఇలా కవర్స్లో పెట్టుకుంటే 2-3 వీక్స్ అయినా కూడా ఫ్రెష్గా ఉంటున్నాయి. క్యారెట్, బీట్రూట్, ములక్కాడలు కొన్ని కొన్నిటికి ఏమంటే కవర్స్లో పెట్టుకుంటే బాగుంటాయి, కొన్ని కొన్ని ఏంటంటే ఇలా బ్యాగ్స్లో పెట్టుకుంటే బాగుంటాయి అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నేను కొన్ని కూరగాయలేమో కవర్లో పెట్టుకుంటాను, కొన్ని కూరగాయలు ఏమో ఇలా బ్యాగ్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను అనమాట. అందుకని చెప్పేసి కవర్స్ కూడా తీసుకున్నాను. ఇలా ఫ్రిడ్జ్కి సంబంధించినవి అన్నీ కూడా ఈ బాక్స్లో పెట్టుకొని పెట్టుకుంటాను అండి. ఎప్పుడైనా అవసరమైతే తీసుకుంటాను, మళ్ళీ అయిపోగానే మళ్ళీ మడత పెట్టేసుకొని ఆ బాక్స్లో అయితే పెట్టేసుకుంటాను. అలా అయితే నీట్గా ఉంటుంది, ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా మర్చిపోకుండా అలా ఉంటాము. అందుకని చెప్పేసి ఇలా అన్నీ కూడా ఒక బాక్స్లో అయితే పెట్టుకుంటాను అనమాట. ఇంకా అన్నీ కూడా అన్నీ పక్కన పెట్టుకున్నా కదండి, సపరేట్ చేసుకొని ఇంకా అవన్నీ కూడా ఇంకా బ్యాగ్స్లో వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా తోటకూరని కూడా కవర్లో పెట్టుకొని పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. ఆకుకూర ఏదైనా సరే కవర్లో పెట్టేసుకొని పెట్టేసుకుంటాను. అలాగే ములక్కాయలు కూడా నేను అలాగే కవర్లో పెట్టి పెట్టేసుకుంటాను. క్యారెట్ ఇవి కూడా కవర్స్లో పెట్టేసుకుంటాను అనమాట. అప్పుడు బాగుంటాయి. క్యారెట్ కూడా అలా ఉంటే చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి. నేను ఇప్పుడు ఇవి 2 డేస్లో యూజ్ చేసేస్తాను అని చెప్పేసి ఏమంటే మామూలుగా బ్యాగ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. అదే మనకి ఎక్కువ రోజులు ఉండాలి అంటే మాత్రం కవర్లో పెట్టుకొని పెట్టుకుంటే ఉంటాయి అనమాట. ఇంకా బీరకాయ కూడా నెక్స్ట్ డే చేసేస్తాను ఖచ్చితంగా. బీరకాయ నెక్స్ట్ డేకి చేసేసుకుంటా, తెచ్చుకున్న నెక్స్ట్ డేనే చేసేసుకుంటాను. ఎందుకంటే పాడైపోతాయి బీరకాయ ఊరిని, ఇంకా ముదిరిపోతే అసలు కర్రీ బాగోదు. అసలు బీరకాయ లేతగా ఉంటేనే కర్రీ బాగుంటుంది. అందుకని చెప్పేసి క్యారెట్ కూడా నెక్స్ట్ డే ఎలాగో వండేసుకుంటాను. పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటున్నారు కదా, క్యారెట్ అంటే ఇష్టమే తింటారు. అందుకని చెప్పేసి వెంటనే అయిపోతాయి కదా అని చెప్పేసి మామూలు బ్యాగ్లో అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా తోటకూర కూడా నేను ఏం కట్ చేసుకోనండి. ఇంకా పెద్ద కవర్స్ ఉంటాయి కదా మనకి, క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఇంకా వాటిట్లో పెట్టేసుకొని ముడి వేసేసుకుంటాను. ఎయిర్ అంతా పోయిన తర్వాత గట్టిగా లాగేసి ముడి వేసేసుకొని పెట్టుకుంటే మనకి 1 వీక్ అయినా ఉంటుందండి. ఇలా ట్రై చేయండి. ఇంకా నార్మల్గా కట్ చేసుకొని బాక్స్లో పెట్టుకొని టిష్యూ పేపర్ వేసుకొని కూడా పెట్టుకోవచ్చు. బట్ మనకు అంత టైం ఉండనప్పుడు కూడా ఇంక ఇలా పెట్టేసుకుంటే ఉంటుంది, 1 వీక్ కూడా ఖచ్చితంగా ఉంటుంది తోటకూర. ఇలా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.